ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో కలిసి ఆయన పాల్గొన్నారు. గత సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ప్రజలకు తెలిసే విధంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరుగులు పెట్టిస్తున్నారని, దేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్ మన రాష్ట్రంలోనే నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారని, మంత్రి లోకేష్ విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకువచ్చారని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పే మాయమాటలు నమ్మకండని, గత ప్రభుత్వంలో కల్తీ మందు అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారని, నాలుగు సార్లు ఫిల్టర్ చేయాల్సిన మద్యాన్ని ఒకసారి ఫిల్టర్ చేసి డబ్బులు దండుకున్నారని, గత ప్రభుత్వ తప్పుల వలన ఆర్థిక భారం ఏర్పడినా అభివృద్ధిలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వెనకాడటం లేదని, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నేరుగా మొబైల్ ఫోన్లోనే సేవలు అందుబాటులోకి తెచ్చారని కేంద్ర మంత్రి చంద్రశేఖర్ అన్నారు.
సామాజికవేత్త, గత హోంమంత్రిని ఇరవై ఆరు వేల ఓట్ల మెజారిటీతో ఓడించి హోంకి పరిచయం హోముకి హోముకి పరిమితం చేసిన యువనేత మద్దిపాటి వెంకటరాజు గారికి, ఆధ్యాత్మిక క్షేత్రానికి సింహద్వారం, ప్రకృతి నుదుటిన సింధూరమైనటువంటి ఈ గోపాలపురం ప్రజలకు భర్త ఆరోగ్యం లేకపోతే తండ్రి ఆరోగ్యం చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ని ఏ విధంగా చేశారు అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. లిక్కర్ షాపులకు వెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ తీసుకుంటారు, ఫిఫ్టీ పర్సెంట్ వైట్ తీసుకుంటారు. ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఎక్కడికి వెళ్తుందంటే తాడేపల్లి గూడెంకి వెళ్తుంది. Fifty percent white money government వెళ్తుంది. వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరికి కూడా కంపెనీలు ఎలా తీసుకురావాలో తెలిసేది కాదు. అందుకని ఆ రోజు ఈజీగా కంపెనీలు తీసుకొచ్చాం. ఈ రోజు వాళ్ళు కూడా ఇన్వెస్టర్లు కూడా అందరూ కూడా తెలివి మీరిపోయారు. వాళ్ళు ఒక రాష్ట్రం ఇచ్చేటువంటి సబ్సిడీలన్నీ తీసుకొని అన్ని రాష్ట్రాలకు పోయి మాకు ఆంధ్రప్రదేశ్ రూపాయికి ఇస్తుంది, మీరేమి ఇస్తారని చెప్పి అడిగి కంపెనీలు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టేటువంటి పరిస్థితి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక కంపెనీని తీసుకురావాలంటే ఎంతో కష్టమైనటువంటి పని.
అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక ఇమేజ్ తో ఈ రోజున రాష్ట్రానికి కంపెనీలు వస్తా ఉన్నాయి. ఈ కంపెనీలన్నీ వచ్చి మీకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఐదు సంవత్సరాలు పడుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటా ఉన్నాం.
రాని వాడు కూడా మైక్ పట్టుకుని ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, రీల్స్ లో వ్యూస్ కోసమో సంచలనాల కోసమో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలనో రప్ప రప్ప అంటున్నారు. అయితే నాకేమనిపిస్తుందంటే ప్రజలు ఆల్రెడీ నూట యాభై ఒక్క సీట్లు ఉన్న వీళ్ళని రప్ప రప్ప కోసి పదకొండు సీట్లకు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. మీరు ఇంకా మీ భాషని కానీ మీ వ్యవహార శైలి కానీ మార్చుకోకపోతే ఒళ్ళు దగ్గరెట్టుకుని మాటలో కానీ చేతల్లో కానీ ప్రవర్తనలో కానీ ఆలోచనలో కానీ ఒళ్ళు దగ్గరెట్టుకుండకపోతే తాట తీసి మొన్నిచ్చిన పదకొండు సీట్లకు మళ్ళీ కొట్టి మూలను కూర్చోబెడతారని తెలియజేసుకుంటూ, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఉంటూ వారి యొక్క నిరంతరం కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, ఆర్థిక సంక్షోభంలోని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలంటే.